ఇప్పుడు కూడా ఇట్లా ఈడ ఈడ ఇట్లా
నేను అంటా, మీకు మోకాళ్ళు నొప్పులు ఈ మధ్య స్టార్ట్ అయినాయంటే
ఆంటీ కూతురు అమ్మో అప్సరా అనే పాట పాడా.
బటన్ తీసేసినాడు సార్, చూడలేదా మీరు? బటన్ చూడండి.
బావగారు బాగున్నారు.
అదే ఆంటీ కూతురు అమ్మ అప్సరా అని పాట పాడా.
దేవుడు వరం ఇచ్చినాడు సార్.
వరం ఏం లేదు, నేను ఎక్కువ ఊపడం లేదు.
డెబ్బై ఏడేళ్ళు ఉండి ఆ, ఒక కంటి ఆపరేషన్ తప్ప మీరు చేసుకోలేదంటే దేవుడు ఎంత ఆరోగ్య
కాదు సార్, నేను- ఇంతవరకు మెడికల్ బిల్ ఒకటి పెట్టుకోలే డిపార్ట్మెంట్ లో.
ఆ డైలాగ్ చెప్పండి.
జీవితంలో టెన్షన్
ఒకే ఇల్లు ఒకే భార్య ఉంటే అందరూ హ్యాపీ.
ఏ రోగాలు ఉండవు, ఏ రోగాలు ఉండవు.
ఆయనకే తెచ్చినావు లాస్ట్ ఎక్కడ తిరిగి ఆయనకే తెచ్చినావు.
అది ఏదో అంటారు.
కాదబ్బా. ఒకే ఒకే ఇల్లు ఒకే భార్య అంటే అర్థం ఏమి అని చెప్పాల. ఏ రోగాలు ఉండవు అని చెప్పాల.
ఆ, ఏ రోగాలు ఉండవు.
నేను ఆదర్శంగా శ్రీరామచంద్ర తీసుకున్నాను సార్.
అదే చెప్పు.
సార్, నువ్వు మళ్ళా సైన్స్ పరంగా పోతే రెండిండ్లు ఉండి ఎంత కష్టపడితే అంత హెల్తీగా ఉంటారు.
ఆ.
సైన్స్ పరంగా అది చాలా ఇంపార్టెంట్.
ఇది ఇంకా బా- ఇది ఇంకా మనం పక్క పక్క వాళ్ళు ఇప్పుడు
ఇప్పుడు ఆయనకి పట్టవు, ఎందుకంటే ఏజ్ దాటిపోయింది కాబట్టి ఆయన పట్టించుకోడు.
అంటే సైన్స్ పరంగా జనరల్ గా చెప్తాండి.
సోషల్ పరంగా
సోషల్ పరంగా సార్ చెప్పాలి.
సోషల్ పరంగా ఇంకా ఏరియా ఏరియా అది ఇంకా.
వయసులో ఉన్నప్పుడు ఫిగర్ గురించి మాట్లాడుతాండ్రి, ఇప్పుడు షుగర్ గురించి మాట్లాడండి.
అది నేను బ్రహ్మానందం
షుగర్ షుగర్ రైమ్ సరిపోయింది.
కాదు, పెద్దోళ్ళు కనీసం ఏడు మంది ఎనిమిది మంది అప్పుడు పెద్దోళ్ళు పిల్లలు కంటారు.
అందుకే బెల్లం నైవేద్యంగా ఏం లేకపోయినా బెల్లం ముక్క పెట్టేస్తారు.
ఇప్పుడు ఆయన అన్ని తెలుసు సాయిరాంకి చిన్నప్పుడు. డిబేట్ నీకు
దోషం కలిసి ప్రదోషం.
సరేలే, రేపు కార్యక్రమం ఏం చేయ- చెప్పండి.
ఆ, ఆ, ఆ.
రేపు రిసెప్షన్ లేదా పొద్దున?
అవు స్వామి, రేపు కార్యక్రమం కోసమే వచ్చిండేది నేను నేను కూడా రేపు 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 కార్యక్రమంకే.
మూడు గంటలకు పోదాం.
మూడు గంటలకంట.
ఇక్కడి నుంచి
ఎందుకంటే మూడైతే ఆరు అవుతుంది వచ్చేదానికి, మళ్ళీ మనం ఆడికి పోవాలి కదా.
అవును అవును అవును, అదే మరి మీరు ఏ-
ద్వారకా చల్మారెడ్డి పదహారు సార్ రేపు.
ఆడ ఎనిమిది గంటలకి.
రేపు మళ్ళీ మనం ఆడికి పోతా ద్వారకా చల్మారెడ్డి.
మధ్యాహ్నం ఉండదు ఆడ.
ఎక్కడ శివ? మధ్యాహ్నం కాదు.
ఎక్కించుకోలే వాళ్ళు ఎవరు?
లేదు, పొద్దున.
పొద్దునైతే ఉంటుంది అది.
పొద్దున వెళ్తది.
అద్వైతం.
నాగేంద్ర వచ్చినాక పోయేది.
ఇప్పుడు ఈ పార్టీకి స్ట్రెస్ చేయకుండా ఇప్పుడు ఈ ఆదివారం కాకపోతే నెక్స్ట్ టైం పోదాం. ఊరికి ఎందుకు స్ట్రెస్ పెట్టుకో? ఇప్పుడు అయిపోయి టెన్షన్తో పడిపోతే రిలీజ్ చేసినాం రోజు చెప్పు.
అయ్యా.
మీరు రాకముందరా అసలు ఇదే అయిపోయినాడు అసలు.
అయ్యా.
ఏంది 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 అని
మనం టెన్షన్ పడాలి, ఆయన టెన్షన్ పడాడు ఆయన.
పెట్టినాడు, మమ్మల్ని పెట్టినాడు, నీదొకటి.
మనల్ని పెడతాడు అంతే.
మనకు
ఆ, ఆయన ప్రశాంతంగా ఉంటాడు అనమాట. చూడు ఎట్లున్నాడు.
ఈ వారం నెక్స్ట్ వారం పోతే అనాథ
కాదు. ఎట్లున్నాడు చూడు, ప్రశాంతంగా ఉన్నాడు నవ్వుకుంటా.
మాత్రం రేపే పోవాలా.
ఆ, ఎందుకంటే మళ్ళీ పోస్ట్
పెళ్లికి మాత్రం రేపే పోవాలా, అది పోస్ట్ పోన్ కాదు.
అది మళ్ళీ చేసుకోలేరు కాబట్టి అది
కాదు సార్, కొన్ని మళ్ళా అనుకుంటాం కానీ మళ్ళా
నేను పెళ్లికి పోతున్నా.
ఆ, అట్లా
పోతారు పో నెక్స్ట్ వీక్. ఈ వీక్ పోవాలంటే పోతాను నేను.
అనాథ ఆశ్రమం అందరూ కంపల్సరీ లేదు దానికి.
నెక్స్ట్ వీక్ రాలేను. నెక్స్ట్ వీక్ రాలేను సార్.
వచ్చిన వాళ్ళు పోవచ్చు అంతే కదా.
టెన్షన్ అంతా మీకు పెట్టి సార్ ప్రశాంతంగా ఎట్లున్నాడు, చిరునవ్వులు చిందిస్తూ ఉన్నాడు.
ఎక్కడ?